హలో అండి, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీక్లో మీకు ఎలాంటి సిచ్యువేషన్ జరగబోతున్నాయి, మీ యొక్క రిలేషన్ కానీ, మీ యొక్క వర్క్ కానీ, మీ యొక్క ఇన్కమ్ గురించి కానీ, ఏదైనా కానీ ఎలాంటి సిచ్యువేషన్ అనేది ఉండబోతుంది, ఈ వీక్లో మీకు ఎలాంటి సిచ్యువేషన్ అనేది ఎదురవబోతుంది అనే దాని గురించి కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఓకే అండి, 9 of Pentacles, 2 of Cups, 10 of Swords. Okay అండి, అంటే లైక్ మీ ఫ్రెండ్షిప్ కానీ మీ యొక్క రిలేషన్షిప్ కానీ కంటిన్యూ చేయాలని ఒక ఆలోచనలో మీరు ఉన్నారనమాట. అంటే మీ యొక్క ఫీలింగ్స్ అనేవి మీ పర్సన్తో షేర్ చేసుకోవాలి, అప్పుడు మీ మనసు అనేది కొంచెం తేలిక పడుతుంది, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మీ యొక్క మధురమైన క్షణాలు, లైక్ పాస్ట్లో జరిగిన మెమరబుల్ మూమెంట్స్ ఏమన్నా ఉంటే అవి గుర్తు చేసుకొని సంతోషంగా ఉండాలి అని మీరు అనుకుంటున్నారు. సో దానికోసమే ప్రయత్నిస్తున్నారనమాట. లైక్ చూడండి, నెగిటివ్ అంటే నెగిటివ్గా ఉన్న మీ లైఫ్లో అంతా పోయేసి ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తే బాగుండు, అంటే న్యూగా స్టార్ట్ చేస్తే బాగుండు. 10 ఆఫ్ స్క్వాడ్స్ వచ్చిందనమాట. అంటే ఇక్కడతో నెగిటివ్ అనేది మీ పర్సన్కి మీకున్న నెగిటివ్ ఫీలింగ్స్ కానీ నెగిటివ్ థాట్స్ కానీ అన్నీ ఎండ్ అయిపోయి ఒక జడ్జిమెంట్కి వచ్చేయాలి. లైక్ అంటే ఒక డెసిషన్ అనేది తీసుకోవాలి, మీ పర్సన్తో స్ట్రాంగ్గా ఉండాలి, లేకపోతే మీ పర్సన్ గురించి మీరు మంచిగా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ఒక సిచ్యువేషన్లో ఉన్నారు. అది ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఇంప్రూవ్ అవ్వాలి డే బై డే. నా పర్సన్తో నేను ఇన్వాల్వ్ అవ్వాలి, నా పర్సన్తో నేను నా యొక్క భావాలు అనేవి పంచుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి, లైక్ నా పర్సన్తో నేను లైఫ్ అనేది కంటిన్యూ చేయాలి అని చెప్పేసి ఒక థాట్లో కూడా ఉన్నారండి. ఇంకా చూద్దాం. 4 of Swords, Page of Pentacles. Okay అండి, ఇప్పటి వరకు మీ పర్సన్ లేని లోటు అనేది మీలో కనిపించింది, ఒక సాడ్నెస్ అనేది ఫేస్ చేశారు. చూడండి, పేజ్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. దాన్ని వదిలేసి లైక్ న్యూ వేలో వెళ్ళాలి, అంటే ఫైనాన్స్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ న్యూగా స్టార్ట్ చేయాలి. మీ పర్సన్తో మీరు ఎంజాయ్ చేయాలి, లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలి, మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు.
ఓకే, నైట్ ఆఫ్ కప్స్ అనమాట. Seven of swords, seven of wands. Okay, మీ పర్సన్తో మీరు వెళ్ళి ఇంటరాక్ట్ అవ్వాలి. ఒక స్టెప్ అయినా దిగి మీ పర్సన్ని మీరు చేరుకోవాలనుకుంటున్నారు. అలాగే ఎందుకు నేను ఇట్లా తనని దూరంగా దాటుకొని వెళ్ళి ఈ సిచ్యువేషన్ అంతా ఫేస్ చేయడం అవసరమా, అదే నా పర్సన్ నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకొని స్ట్రాంగ్ చేసుకొని నా పర్సన్ దగ్గరికి వెళ్ళి నా పర్సన్తో నేను ఇన్వాల్వ్ అవ్వచ్చు కదా అని చెప్పేసి ఉంది. ఏదన్నా ఒక మ్యాజిక్ అయితే లైఫ్లో జరిగితే బాగుండు, నాకు నా పర్సన్కి మధ్య ఒక మ్యాజిక్ అయితే జరిగితే బాగుండు అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. అలాగే మనకి ఈరోజు ఏంజల్స్ గైడెన్స్ కూడా చూద్దామండి. ఈ వీక్లో మీకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి, మీ పర్సన్ యొక్క థాట్స్ మీకు ఎలా ఉండబోతుంది, మీకు ఏంజల్స్ ఇస్తున్న గైడెన్స్ ఏంటి. Okay, not the right time అంటండి. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది రైట్ టైం కాదు. Okay, the situation will improving. మీరున్న సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది తొందరలో. కాకపోతే మీరు ఏదైనా చేయాలనుకుంటున్నారో అది ఇది రైట్ టైం కాదు. ఈ ఇయర్ ఫ్రమ్ now అనమాట. ఇయర్ నుంచి మీకు లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, న్యూ వేలో వెళ్తుంది. Okay, meditation bring a answer. మీరు ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలనుకుంటున్నా, లేకపోతే మీరున్న సిచ్యువేషన్ నుంచి బయటపడాలనుకున్నా మెడిటేషన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చెయ్యండి. ఇంపార్టెంట్ అనమాట. మనసు అనేది ప్రశాంతం అవుతుంది, మీ మైండ్ అనేది యాక్టివ్ అవుతుంది. అప్పుడు మీ యొక్క సోల్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. మీరు అప్పుడు ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకున్నా మన మైండ్ అనేది కూల్ అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్ళాలన్నా కానీ మెడిటేషన్ అనేది మంచిగా మనకు ఆన్సర్ చేస్తుంది అని చెప్పేసి ఏంజల్స్ గైడ్ చేస్తున్నాయి. రికవరీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రికవరీ అవ్వండి. ఓకే, ఫర్గివ్ చేయండి. అంటే మీ యొక్క పాస్ట్ నుంచి రికవరీ అనే రికవరీ అవ్వండి. ఆ స్టేజ్ నుంచి బయటికి రండి, రికవరీ అవ్వడానికి ట్రై చేయండి. మిమ్మల్ని ఎవరైతే హర్ట్ చేశారో వాళ్ళని ఫర్గివ్ చేయండి, క్షమించండి అని చెప్పేసి ఏంజల్స్ అయితే గైడ్ చేస్తున్నాయండి. అలాగే there is something better అనమాట. మీరు అనుకున్న దానికన్నా మీ లైఫ్ ఇంకా బెటర్గా ఉంటుంది. బెటర్ ఆపర్చునిటీస్ అన్నీ మీ లైఫ్లోకి వస్తాయి. బెటర్ పర్సన్ అనేది మీ లైఫ్లో ఇన్వాల్వ్ అవుతుంది. హెల్ప్ఫుల్ పీపుల్, మిమ్మల్ని హెల్ప్ చేసే పర్సన్స్ చాలామంది మీకు పక్కన ఉండి హెల్ప్ చేస్తారు. మీరు ఏ వేలో వెళ్ళాలనుకుంటున్నారో ఆ వేలో. కాకపోతే అవి అసెట్ కొంచెం దృఢంగా స్ట్రాంగ్గా డెసిషన్ అనేవి తీసుకోండి, దృఢంగా నిలబడండి. ఓకేనా? మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే ఎస్ అని చెప్పేసి ఏంజల్స్ అయితే గైడ్ చేస్తున్నాయండి.
మీకు ఈ వీక్లో ఉండబోయే సిచ్యువేషన్ ఇదనమాట. మీ యొక్క పర్సన్ యొక్క థాట్స్ ఇవి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద, టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రెస్పాండ్ అవుతాను. ఆ టారో రీడింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా నన్ను కాంటాక్ట్ అవుతే డీటెయిల్స్ అనేవి సెండ్ చేస్తానండి. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.